KCR మీద నమ్మకం లేకనే BRS ఎమ్మెల్యేలు ఆ పార్టీని వీడుతున్నారని పీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ ఆరోపించారు. BRS పార్టీ కేటీఆర్పై PCC ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ విమర్శలు గుప్పించారు. కేసీఆర్, కేటీఆర్ కాపాడుకోలేకపోతున్న నాయకులను తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్ తీసుకుంటోందని ఆరోపించారు. కేసీఆర్ వల్లే రాష్ట్రంలో ఈ పరిస్థితులు వచ్చినట్లు ఆయన ధ్వజమెత్తారు. పార్టీ ఫిరాయింపులు అనేవి కేవలం తెలంగాణకే పరిమితం కాలేదని, దేశవ్యాప్తంగా ఒక తంతుగా మారిందన్నారు.
పార్టీ ఫిరాయింపులు అనేవి తెలంగాణలో కాదు, యావత్ దేశంలోనే ఒక తంతుగా మారిన పరిస్థితుల్లో కేటీఆర్ మాట్లాడుతున్న తీరు చూస్తే వాళ్ళు చేసినప్పుడేమో అది న్యాయం, మీరెందుకు దాన్ని ఆ రోజు ప్రోత్సహించిండ్రు, మీరు కాపాడుకోలేకుండా పోతున్న నాయకులను మేము తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఆ రోజు మీకు ఏం తక్కువైందని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను, టీడీపీ పార్టీ ఎమ్మెల్యేలని, ఇతర పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకున్నారు. 61 సీట్లు వచ్చినప్పుడు అదే పని, 88 సీట్లు వచ్చినప్పుడు కూడా అదే పని. ఇలా చెరపకురా చెడేవు అనేది మీ దాకా వచ్చినాక తెలుస్తున్నది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తప్పితే టీఆర్ఎస్ లో ఏముందని నేరుగా మీ ఎమ్మెల్యేలే తాటుమాటుగా చెవి కొరుక్కుంటున్న పరిస్థితి. ఈ పార్టీ కొనసాగుతుందా అనే ఒక అనుమానంతో ఒకటి, ఎప్పుడు బీజేపీకి అమ్ముడు పోతారు అనే ఉద్దేశంతో కూడా మీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు.